Hello guys, నేను మీ దినేష్ తెలుగు ట్రావెలర్ని మరో కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఎక్కడికి వెళ్దాం అని గెస్ట్ చేస్తున్నారు అనుకుంటా. ఎస్, మనం ఇవాళ రాజమండ్రి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నామండి. ఇది Rajahmundry airport road. Airport entrance main gate front look వచ్చేసి ఇలా ఉంది. చాలా చాలా అయితే మ్యాసివ్ ఎలివేషన్స్ అయితే చేశారు. మ్యాసివ్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది లోపల, మీకైతే చూపిస్తాను గాయ్స్. కార్స్కి అండ్ బైక్స్కి ఎంట్రన్స్ చెక్ పోస్ట్ లాంటిది ఇది. ఒక టోల్ గేట్ అనుకోండి, టోల్ ప్లాజా టైప్లో లాగా ఇదంతా. మీకు ఎయిర్పోర్ట్ లోపల చూసుకున్నట్టయితే మెయిన్ అరైవల్ గేట్ దగ్గరికి వెళ్ళే రూట్ అనమాట. ఇదంతా ఎంప్లాయీస్ బైక్ పార్కింగ్, ఇది విజిటర్స్ కార్ పార్కింగ్ అనమాట. ఫ్లాగ్ కూడా ఉంది ఇక్కడ. ఎయిర్పోర్ట్ మెయిన్ టెర్మినల్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ వ్యూ బిల్డింగ్ ఇది. చుట్టూరు చూసారా, ఎక్సలెంట్ గార్డెన్ అయితే మెయింటైన్ చేస్తున్నారు ఎయిర్పోర్ట్ అయితే. ఇటు సైడ్ అంటే బైక్ పార్కింగ్ కూడా ఉంది, ఇటు సైడ్ కార్ పార్కింగ్ ఉంది, అటు సైడ్ వచ్చి చిన్న రెస్టారెంట్ టైప్ ఉంది. మొత్తం ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది, టూ సైడ్స్ అయితే కార్ పార్కింగ్ ఏరియా ఉంది. రాజమండ్రి ఎయిర్పోర్ట్ అనే బోర్డు, నేమ్ బోర్డు అయితే ఉంటుంది. ఇదంతా ఎయిర్పోర్ట్ బిల్డింగ్ అనమాట. అరైవల్ ఎంట్రన్స్, మొత్తం ప్యాసింజర్స్, టూరిస్టులు అందరూ. ఇటు సైడ్ అంతా అరైవల్ బిల్డింగే, మొత్తం కార్ వెయిటింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇటు సైడ్ అంతా మొత్తం అంతా అరైవల్ బిల్డింగ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ దినేష్ తెలుగు ట్రావెలర్ని. ఇవాళ మరొక కొత్త వీడియోలో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ మనం రాజమండ్రి ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాం అన్నమాట. పక్కన డిస్టర్బెన్స్ ఏంటంటారా, ఇక్కడ రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అదిగో నా వెనకాల కొత్త బిల్డింగ్ ఒకటి కనబడుతుంది కదా, అక్కడ మొత్తం రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది. త్వరలోనే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చిపోతున్నారు. ప్రజెంట్ డొమెస్టిక్లో అయితే ఉంది, తర్వాత అయితే ఇంటర్నేషనల్గా మార్చిపోతున్నారు. మనకి ఢిల్లీకి, తిరుపతికి, వైజాగ్కి, బెంగళూరుకి కూడా మీకు ఫ్లైట్స్ అవైలబుల్గా ఉంటాయి. రీసెంట్గా తిరుపతికి కూడా ఫ్లైట్ అవైలబుల్గా వేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి ట్రైన్ జర్నీ వీడియోతో మీ ముందుకైతే రాబోతున్నాను. ఎయిర్పోర్ట్ అవుట్లుక్ వచ్చేసి ఇలా ఉంది. మీ బ్యాక్ సైడ్ అంతా రన్వే ఏరియా, ఇటు సైడ్ మొత్తం కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్. మీకు అది వచ్చేసి మొత్తం రెస్టారెంట్ టైప్ అనమాట, అది refreshment. Airport building main entrance arrival building అది.
మీకు అక్కడ చూసుకున్నట్టయితే రెనోవేషన్ జరుగుతుంది. బిల్డింగ్ మొత్తం మ్యాసివ్ రెనోవేషన్ అయితే జరుగుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రాజమండ్రి నుంచి నా వీడియోని చూసినట్టయితే ఒక లైక్, షేర్ చేసి కమెంట్ చేయండి. జై హింద్.
మీకు చూపిస్తానని మాట ఇచ్చాను కదా, ఇదే the new terminal building massive construction అయితే జరగబోతుంది మన రాజమండ్రి ఎయిర్పోర్ట్లో. న్యూ టెర్మినల్ బిల్డింగ్ అనమాట ఇదంతా.
ఇప్పుడే రాజమండ్రి ఎయిర్పోర్ట్ అయితే విజిట్ చేసి వచ్చాను ఫ్రెండ్స్. చాలా చాలా అయితే బాగుంది. మీకు రివ్యూ వీడియో కూడా పెడతాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫుల్గా అయితే చూడండి. మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అక్కడ అసలు ఏం జరుగుతుంది, అసలు ఎయిర్పోర్ట్లో వర్క్స్ ఏమైనా జరుగుతున్నాయా, న్యూ టెర్మినల్ బిల్డింగ్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేశారా, మనకి రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ జర్నీస్ ఎక్స్టెన్షన్ ఏమైనా చేశారా, ఎక్కడికన్నా ఏ ఊరికి వెళ్ళొచ్చు, మరొక వీడియోలో మంచిగా నేనైతే చెప్తాను. ముందు నేను పెట్టే వీడియో ఫుల్గా అయితే చూడండి. త్వరలోనే మీ అందరి సపోర్ట్ ఉంటే నేను నా ఛానల్ని మానిటైజేషన్ కూడా చేసుకోగలుగుతాను. త్వరలోనే మనం ఫ్లైట్ వీడియో కూడా అయితే పెడతాం. అది మీ చేతిలోనే ఉంది. నేను వీడియోస్ అయితే పెడుతున్నా, మీకు నచ్చితేనే ఫుల్గా చూడండి, నచ్చకపోతే మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోండి, నాకు పెద్ద ప్రాబ్లం అయితే లేదు. కానీ కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే జరుగుతుంటాయి. నేను తెలిసి తెలియక ఏదైనా మిస్టేక్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. నేను చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం ఫుల్ రివ్యూ వీడియో చేసి అయితే పెడుతున్నాను. మీకు నచ్చితేనే పూర్తిగా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టు ఫుల్గా ఉంటే త్వరలో నా ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి ఫ్లైట్ వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. మన రాజమండ్రి నుంచి తిరుపతికి అయితే ఫ్లైట్ వీడియో నా ఫస్ట్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుంటాను. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మొబైల్లోకి అయితే వస్తుంది. ఇంతటితో ఈ రోజుతో ఇంత వీడియో. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.